Yadgharpoor గ్రామ నివాసికి గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డు అందజేత. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలోని యాద్ఘర్పూర్ గ్రామవాసి జంగం Shivashastri గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డును దక్కించుకున్నారు. తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జరిగిన అంతర్జాతీయ యువజన దినోత్సవ ముగింపు ఉత్సవాలు హైదరాబాద్లోని తెలంగాణ సరస్వతి పరిషత్ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ సంస్థ నిర్వహించే అవార్డులు ప్రధానోత్సవ కార్యక్రమంలో భాగంగా 2025 సంవత్సరానికి గాను గ్లోబల్ ఐకాన్ యూత్ పౌరోహిత్యం అవార్డును నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం యాద్ఘర్పూర్ గ్రామవాసి జంగం శివశాస్త్రి అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖుల్లో తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ వ్యవస్థాపకులు డాక్టర్ రాజ్ నారాయణ ముఖ్య అతిథిగా, Deputy Chairman of Telangana Legislative Council సభ్యులు డాక్టర్ బండా ప్రకాష్, రాష్ట్ర మంత్రి జి వివేక్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. అంతర్జాతీయ యువజన దినోత్సవ ముగింపు ఉత్సవాల్లో భాగంగా గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డ్ 2025 కు నన్ను ఎంపిక చేసినందుకు తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ స్థాపకులు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అవార్డు వచ్చినందుకు నన్ను మా కోటగిరి మండల్ ప్రెస్ క్లబ్ వారందరూ కూడా నన్ను సన్మానించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నా పౌరోహిత్యానికి ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే నా పౌరోహిత్యాన్ని గుర్తించి నన్ను ఎంతో ప్రోత్సహించి మా గ్రామ యాద్గర్పూర్ వాళ్ళ గ్రామస్తులందరికీ కూడా, అలాగే నాకు వేదం నేర్పించిన మా గురువులకు, వేద గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవార్డు వచ్చినందువలన నాకెంతో గుర్తింపు మరియు చాలా ఆనందకరంగా ఉంది. ధన్యవాదాలు.